ఒక సేవకుడు అన్నప్పుడు దేవుని పిలుపు ఉండాలి సేవ చేయడానికి, ఒక నిబద్ధత ఉండాలి, ఒక కమిట్మెంట్ ఉండాలి. అప్పుడు ఆ సేవకుడు గొప్పగా ప్రభు కొరకు ప్రకాశించగలడు. అబద్ధ బోధకులు ఉన్నారు, అబద్ధ సేవకులు ఉన్నారు, అబద్ధ మరి ప్రవచనాలు చెప్పేవారు ఉన్నారు, మోసపరిచే ఆత్మలని వాక్యంలో ఉంది, దయ్యపు ఆత్మలు కలిగిన వారు ఉన్నారు. కానీ ఒక నిజమైన సేవకుడు ఆత్మపూర్ణుడు, పరిశుద్ధాత్మ చేత అభిషేకించిన వాడు ఈ లోకంలో దేవుడు అతన్ని వాడుకుంటాడు. అట్టి దైవ సేవకుడు, సేవకురాలి ద్వారా దేవుడు అమోఘమైన కార్యాలు చేయగలడు. ఆనాడు విద్యా సంస్కృతి లేని వారిని ఎన్నుకున్నాడు. ఎన్నుకొని వారు తనతో ఉండినారు 3.5 సంవత్సరాలు. వారి మరి అర్హతలు ఏమి అంటే కేవలం the presence of Jesus in their lives, యేసు సన్నిధి 3.5 సంవత్సరాలు అంతే. వారు లోకాన్ని తలక్రిందులు చేసినారు. దేవునికి స్తోత్రం. అంటే ఇలాగూ దేవునితో నీవు నడవడం, దేవుని స్వభావాలు కలిగి ఉండడం, దేవుడు చెప్పినట్టు చేయడం, 100కి 100 పాళ్ళు విధేయత చూపెట్టడం, ఈ లోకాశలలో కొట్టుకొని పోకుండా దేవుని చిత్తం ఏదో గ్రహించి పట్టుదలతో, ఒక కమిట్మెంట్ అంటారు కదా, ఒక నిబద్ధతతో దేవుని పిలుపుని ఎప్పుడు అలక్ష్యం చేయకుండా శ్రద్ధ భక్తితో ఉంటే ఇంకంతే, దేవుడు కోరుకున్న సేవకుడు నీవే. మనము ఇలాంటి సేవకులను వెతుకుతున్నాం, కనబడడం లేదు, మచ్చుకైనా కనబడడం లేదు, కానీ ఉన్నారు. You cannot deny their existence. ఉన్నారు గొప్ప సేవకులు, నిజమైన సేవకులు, దేవుని చిత్తం కొరకు తమ ప్రాణములు అర్పించిన వారు ఉన్నారు. గొప్ప చిత్తశుద్ధితో, పట్టుదలతో, ఆత్మల భారంతో, కన్నీళ్లతో సేవ చేసేవారు ఉన్నారు, లేకపోలేరు. వారు కన్నీళ్లతో విత్తుతున్నారు, సంతోషంతో పంట కోస్తున్నారు. పిడికెడు విత్తనాలు పట్టుకొని ఏడుస్తూ పోతున్నారు. ఈ లోకంలో ఉన్న శ్రమలన్నీ అనుభవిస్తున్నారు. వారు సంతోషంతో పనలు మోసుకొని వస్తున్నారు.